దీని బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను. సారీ పళ్ళు, ఈ బ్లౌజ్ చాలా బాగా వచ్చింది. ఇలా మిర్రర్స్ వచ్చి బ్లౌజ్ చూడండి, చాలా బాగా వచ్చింది అసలు. చాలా మంచి కలెక్షన్ అండి. బ్లౌజ్ చాలా బాగుంది అసలు. పళ్ళు, పళ్ళు శారీ అంతా ఓవరాల్గా ఇలా వచ్చింది. ఇందులోనే ఇంకొక కలర్ చూపిస్తాను. ఇందులోనే ఇంకొక కలర్ అండి. మంచి పింక్ కాంబినేషన్ గ్రీన్ అండి. చాలా బాగుంది కలరు. ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్ అండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ సారీ మన లైవ్ అయితే చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. దీని ప్రైస్ అండి 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. 1300 free shipping. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్. అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మీకైతే ఇప్పుడు బ్లౌజ్ పళ్ళు చూపిస్తాను. చాలా బాగుంది అసలు కలరు. పళ్ళు, పళ్ళు అండి. బ్లౌజ్ అండి దీనికి చాలా హైలైట్గా ఇచ్చారు అసలు. బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో, చాలా బాగా ఇచ్చాడు బ్లౌజు. బ్లౌజ్ అంతా ఇలాగే వచ్చింది, చిన్న చిన్న చమ్కీలు వచ్చాయి.
పళ్ళు. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. శారీస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పంపించండి. మీకైతే ఈ శారీ అయితే మీకు పంపిస్తాను. ఈ కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ అండి. ఈ కలర్ ఇంకా బాగుంది. ఎల్లోకి ఇది నసం కలర్ అంటాం కదండి, ఆ కలరు. కామెంట్స్ ఆగిపోయాయా ఏమి? కామెంట్సే రావడం లేదు. ఒకసారి లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి. కామెంట్స్ ఆగిపోయాయా లేదంటే కామెంట్స్ రాలేదా? లైవ్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆగిపోలేదా? ఓ ఆగిపోయి.